Hi everyone, this is Prasad. So Gurukula గురించి ఎంత మాట్లాడినా, ఎన్ని వీడియోస్ చేసినా ఒక అంశం కొలిక్కి వచ్చే కన్నా ముందే ఇంకొక అంశం దీంట్లో సమస్యగా మారుతుంది. దీంట్లో ఎవరి ప్రాబ్లమ్స్ వారికి ఉన్నాయి. ఒకరి ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడితే అది ఇంకొకరికి ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ చూసుకుంటే 10 సంవత్సరాల నుంచి మేము ఉద్యోగుల సంగతి ఆల్రెడీ పనిచేస్తున్నాం. ఉద్యోగుల సంగతి చూసుకుంటే 10, 15, 20 సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాం, మాకు ప్రమోషన్లు లేవు. మేము చాలా సంవత్సరాల నుంచి రూరల్ ఏరియాలో పనిచేస్తున్నాం. మాకు వేరే వేరే జోన్లలో 317 ఇష్యూ వచ్చింది, మేము వేరే ఎక్కడెక్కడో పనిచేస్తున్నాం. మా సొంత జిల్లాలకు పోవాలని కొంతమంది, మేము వెళ్ళము ఇక్కడే పనిచేస్తామని కొంతమంది, ఇలా అనేక సమస్యలతో ఉద్యోగులు వాళ్ళ సమస్యలు ఉన్నాయి. వాళ్ళు ఏమంటారు, మా సమస్యలన్నీ తీరిన తర్వాతనే కొత్త వాళ్ళకి పోస్టింగ్స్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు మాట్లాడతారు. మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాం, వీళ్ళకు మాకు మా సమస్యలు పరిష్కరించి చేసిన తర్వాతనే వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలన్నట్టు వాళ్ళు. లేదు 2-3 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నాం, మా ఆల్రెడీ ఉద్యోగాలు మానేసి ప్రిపేర్ అవుతున్నాం, ఇప్పుడు ఈ ఉద్యోగం వచ్చిందని అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్న తర్వాత మాకు ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి, మాకు ఎక్కడ ఉద్యోగం దొరకట్లేదు, ఈ గ్యాప్లో మేము వేరే ఉద్యోగం చేసుకుందామన్నా మాకు ఎవరు ఉద్యోగాలు ఇవ్వట్లేదు అనేది రెగ్యులర్ ఎవరైతే రీసెంట్ నోటిఫికేషన్లో 1:1లో ఉన్న వాళ్ళ ఇబ్బంది. ఇక 1:2లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణం. సార్ మీరు 1:2లో ఉన్న 1:1లో ఉన్నారు, మీకు ఉద్యోగం ఈ రోజు కాకపోతే రేపైనా వస్తుంది, వాళ్ళు ఉద్యోగులు మీరు ఆల్రెడీ చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు, మీకు ప్రమోషన్ వచ్చినా రాకున్నా మీకు జీతం వస్తుంది. మేము 1:2 వాళ్ళము, మాకు పరిస్థితి మా దారుణము. మేము మెరిట్లో ఉండి కూడా మాకు మళ్ళీ రిలింక్విష్మెంట్ ఆప్షనా లేకపోతే ఇక్కడ బ్యాక్లాగ్ అయ్యే పోస్టులు అసలు ఫిల్ చేస్తారా చేయరా అనే గందరగోళంలో వాళ్ళు ఉన్నారు. సో ఇలాంటి అనేక అంశాలు ఇప్పుడు గురుకులాల్లో ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అనేవి దారుణమైన సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో వీటి గురించి కొద్దిగా 1 or 2 మినిట్స్లో అనాలిసిస్ చేసి ప్రస్తుతం ఎవరు పరిస్థితి ఏంటి అనేది చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ నేను చాలామంది నా గురించి ఏమంటున్నారంటే, సార్ మీరు రిలింక్విష్మెంట్ గురించి అసలు మాట్లాడట్లేదు, మీరు స్టార్టింగ్లో మాట్లాడినట్టు మాట్లాడట్లేదు అంటే, ఇక్కడ ఏ విషయం గురించి మాట్లాడే సిచ్యువేషన్ లేదు, అన్నిటికీ అన్ని సమస్యలు ఈక్వల్ ప్రియారిటీగా ఉన్నట్టున్నాయి. ఫస్ట్ వాళ్ళు ఏదైతే మేము ఎక్కడెక్కడో మాకు ఇప్పుడన్నా మీకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చే ఛాన్స్ ఇచ్చారు, కానీ గతం నోటిఫికేషన్లో రిక్రూట్ అయిన వాళ్ళకి web options, place of priority ఏమీ లేదు, డైరెక్ట్ పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చేసారు. మీరు ఈ స్కూల్కి వెళ్ళిపోండి, ఆ స్కూల్ ఎక్కడుందో కూడా అక్కడికి వెళ్ళేంతవరకు తెలియదు. అట్లీస్ట్ ఇప్పుడు 1:1లో ఉన్న వాళ్ళు స్కూల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, నాకు ఎక్కడెక్కడ వచ్చే అవకాశం ఉందని సెర్చ్ చేసుకుంటున్నారు, చూసుకుంటున్నారు, ఏదైతే డిస్టెన్స్లో ఉంది అనేది వాళ్ళ మైండ్లో ఒక ఐడియా ఉంది. గత నోటిఫికేషన్లో వాళ్ళకి అలాంటిది ఏమీ లేదు, డైరెక్ట్ పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చేసారు, అక్కడికి వెళ్ళి జాయిన్ అయిపోవాలంతే. అది ఎక్కడుంది, ఎక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయా అనేది కూడా వాళ్ళకి తెలియదు. అలాంటి సిచ్యువేషన్లో మేము జాయిన్ అయిపోయాం. ఇప్పుడు మాకు అనుకున్న ప్లేస్లో మాకు పోస్టింగ్, మాకు ట్రాన్స్ఫర్ కావాలి అని, 317 వేర్వేరు జిల్లాల్లో వేర్వేరు జోన్లో పనిచేస్తున్న మా సొంత జిల్లాకు పోవాలని, లేదు పనిచేస్తున్న ప్లేస్లో మేము చాలా సంవత్సరాల నుంచి ఉన్నాం, ఇక్కడే ఇల్లు, పిల్లలు, చదువులు అన్నీ ఇక్కడే ఉన్నాయి, మేము కొత్త ప్లేస్కి పోమంటే పోమని ఇంకో కొద్దిమంది, ఇలా అనేక అంశాలతోని ట్రైబ్ బోర్డ్ అనేది ప్రతిరోజు ఉద్యోగ సంఘాలు వెళ్తున్నాయి. వాళ్ళ సమస్యలు, వాళ్ళ పిటిషన్స్ తీసుకోవడం, వాళ్ళ సమస్యలు వినడం, వీటితోనే సొసైటీ అనేది ఫుల్ లెంత్గా సతమతం అయిపోతుంది. సో ఇక్కడ ఒక సమస్యను పరిష్కరిస్తే ఇంకో సమస్య, ప్రమోషన్ 317 ఇష్యూ, ఆ తర్వాత ప్రమోషన్స్లో సీనియారిటీ ఇష్యూ, ఆ తర్వాత ఇప్పుడు ట్రాన్స్ఫర్ సంబంధించినటువంటి అది ఇష్యూ, వెబ్ ఆప్షన్స్లో ఆల్ స్కూల్స్ ఇప్పుడు ఎప్పుడైనా సరే ఏ నోటిఫికేషన్లో అయినా సరే 100% వేకెన్సీస్ని ఫిల్ చేయరు. ఎందుకంటే వాళ్ళు ఆర్టీఈ ప్రకారమైనా ఇంకో దాని ప్రకారమైనా మినిమం 10% వేకెన్సీస్కి అలౌడ్ ఉంటుంది. సో వీళ్ళు అది చూసుకొని కూడా కొన్ని పోస్టులు అలాగే ఉంచుతారు. కానీ ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు 9 మంది టీచర్స్ ఉంటే 9 వెబ్ ఆప్షన్సే చూపిస్తున్నారు. 9 కన్నా ఎక్కువ వేకెన్సీస్ ఉంటాయి అక్కడ. అలా అన్ని వేకెన్సీస్ ఎందుకు చూపించట్లేదు అంటే ఒకసారి మీరు ఆలోచించండి. ఈ టీచర్స్ అందరూ ఎవరైనా సరే మంచి ఏరియాస్కి పెట్టాలని పెట్టుకోవాలని చూస్తారు. టౌన్ ఏరియాస్ కానీ, మంచి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఉన్నవి, మంచి బిల్డింగ్స్ ఉన్నవి, లేదా వాళ్ళకి నియర్ బై ఉన్నాయి, అందరూ చూసుకొని పెట్టుకుంటారు. ఇలాంటి సందర్భంలో రూరల్ కొంచెం బ్యాక్వర్డ్ ఏరియాలో ఉన్న ప్లేస్కి ఎవ్వరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోకపోతే ఏ సబ్జెక్ట్ సంబంధించిన టీచర్స్ కూడా అక్కడికి వెళ్ళారు, అందరూ అవుట్సోర్సింగ్ వాళ్ళే ఉంటారు. అందుకనే వీళ్ళు ఆలోచించి వీళ్ళు ఏం చేస్తారంటే కొన్ని స్కూల్స్ కొన్ని సబ్జెక్ట్స్కి ఓపెన్ పెట్టి ఇంకా కొన్ని సబ్జెక్ట్స్కి బ్లాక్ చేసి పెడతారు. ఆ టైం ఆ స్కూల్లో ఆ సబ్జెక్ట్కి వేకెంట్ ఉన్నా వీళ్ళు వెబ్ ఆప్షన్ పెట్టుకోవడానికి పాసిబిలిటీ ఉండదు. సో ఇలా జరగడం వల్ల, ఇలా చేయడం వల్ల ఆ స్కూల్లో అట్లీస్ట్ కొంతమంది అయినా పర్మనెంట్ టీచర్స్, కొంతమంది అయినా అవుట్సోర్సింగ్ టీచర్స్ ఉండేలాగా బ్యాలెన్స్ చేసే విధంగా వాళ్ళు ప్లాన్ చేస్తారు. సో దీనివల్ల కూడా మాకు నచ్చిన స్కూల్స్ రావట్లేదు, మేము పెట్టుకోవాలనుకున్న ప్లేస్కి వెళ్ళట్లేదు అని చెప్పేసి అది కూడా ఇబ్బంది అవుతుంది. అందుకనే కొంతమంది దాని గురించి కూడా మాకు ఈ పలానా ప్లేస్ కావాలి, వెబ్ ఆప్షన్స్లో అది కనిపించట్లేదు అని చెప్పేసి దాని గురించి కూడా ఈ ఉద్యోగ సంఘాలు కానీ మిగతా వీళ్ళందరూ ఎంప్లాయీస్ కానీ రిప్రజెంటేషన్ ఇస్తున్నారు. సో దానివల్ల కూడా ఈ ట్రాన్స్ఫర్లు, ఈ ప్రమోషన్లు ప్రాసెస్ అనేది డిలే అవుతుంది. ఈ ట్రాన్స్ఫర్లు ప్రమోషన్ల ప్రాసెస్ డిలే అవుతుండడం వల్ల 1:1 వాళ్ళని అపాయింట్మెంట్స్ ఎప్పుడు ఇస్తారు? యాక్చువల్గా 6th 7th web options ఉంటాయని సోషల్ వెల్ఫేర్లో 7th రోజు అలాట్మెంట్ ఉంటుందని, లేదంటే ఇంకొక సొసైటీలో 5thకే ఉంటుందని, ఇంకో సొసైటీలో 12thకి ఉంటుందని, ఇంకో సొసైటీస్లో ఆల్రెడీ 2nd 3rdకి ఉండే అవకాశం ఉందని అనేక రకాల వార్తలు వచ్చాయి. కొన్ని ఎవిడెన్స్లు కూడా మనకు కనిపించాయి. సోషల్ వెల్ఫేర్ అయితే క్లియర్గా అయితే మనకు వాళ్ళే టైం టేబుల్ లాంటిది ఇచ్చారు కదా, ఈ టైంకి ఇది చేస్తామని. అలాంటిది అఫీషియల్గా వాళ్ళు చెప్పింది కూడా ఇక్కడ ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వట్లేదు. ఎందుకు ఈ టైంలో సొసైటీస్కి చైర్మన్లు మారడము, వాళ్ళు వచ్చిన తర్వాత ఎంప్లాయీస్ సంబంధించిన వాళ్ళ ఇష్యూస్ చెప్పుకోవడము, కొత్తగా వచ్చిన వారికి అప్పుడే అక్కడ ఏం జరుగుతుందనే విషయం పూర్తిగా తెలుసుకునే లోపు టైం డిలే అవ్వడం, ఇలా అనేక అంశాల వల్ల 1:1 పోస్టింగ్స్ కూడా డిలే అవుతున్నాయి. ఇక్కడ 1:1 పోస్టింగ్స్ డిలే అవుతుంటే 1:2 వాళ్ళ పరిస్థితి అసలు ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు. ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా ఏం చేస్తారు అసలు? 1:2లో ఉన్న వాళ్ళకి ఇందులో మిగిలిపోయే పోస్టులతో వాళ్ళని ఎలా ఫిల్ చేస్తారు? డౌన్ టు మెరిట్ లిస్ట్ అనే దాని మీద క్లారిటీ ఇవ్వరు, రిలింక్విష్మెంట్ అనే మీద క్లారిటీ ఇవ్వరు. అసలు క్లారిటీ ఇవ్వాలి అంటే ఫస్ట్ ఎవరైనా అధికారులు మాట్లాడతలేరు దీని మీద. ఎందుకు మాట్లాడట్లేదు? మరి దీంట్లో ఉన్న సమస్యలు ఏంటి, ఇది ఎలా చేయగలరు, ఎలా చేస్తారనేది అభ్యర్థులకు ఒక ధైర్యాన్ని ఇచ్చి సరే చేస్తాం, ఇప్పటివరకు చేస్తాం, అప్పటి వరకు చేస్తాం. ఒకవేళ నిజంగా వాళ్ళ మైండ్లో కనుక 1:1 వాళ్ళది పూర్తి అయిపోయిన తర్వాత మొత్తం మిగిలిన ఖాళీలతో సెకండ్ లిస్ట్ రిలీజ్ చేస్తాం అనేది అలాంటిది ఏదైనా ఆలోచన ఉంటే అదైనా అభ్యర్థులకు చెప్పాలి కదా. అది చెప్పక ఇది చెప్పక అసలు రిలింక్విష్మెంట్ అనేది లేదు, గతంలో తీసేశారు అనే వేరే వేరే కారణాలు చెప్తే అభ్యర్థుల్లో రోజుకు రోజుకు దీని మీద అసలు ఇస్తారా ఇవ్వరా అనేది టెన్షన్ వాళ్ళు చాలా పెరిగిపోతుంది. కాబట్టి ఇక్కడ 1 by 1 solve చేసుకుంటా వస్తాము అని మీరు అనుకున్నప్పుడు అట్లీస్ట్ మిగతా వాళ్ళకి ధైర్యం అని ఇవ్వండి. వాళ్ళది ఎప్పుడు ఇది అవుతుంది, ఇది అయిపోయిన తర్వాత మీరు చేస్తాము, మీ తర్వాత మీరు చేస్తాము అని అష్యూరెన్స్ అని ఇస్తే దాని తర్వాత ఫర్దర్గా ఓకే ఇది అయిపోయిన తర్వాత వాళ్ళది, వాళ్ళు అయిపోయిన తర్వాత మాది. ఇప్పుడు ఒకవేళ ఒక గురుకుల అధికారి కానీ ఒక వెబ్ నోట్ కానీ ఎవరైనా లేదా ప్రజాప్రతినిధులు కానీ రెస్పాండ్ అయ్యి గురుకుల విద్యాశాఖకు సంబంధించిన మంత్రియో లేకపోతే ఇంకొకరో ఒక హోదాలో ఉన్న వాళ్ళు ఒక అష్యూరెన్స్ లాగా ఫస్ట్ ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు పూర్తి అయిపోయిన తర్వాత దానికి 10 రోజులు పట్టినా 15 రోజులు పట్టినా మేము అది కంప్లీట్ చేసేసి 1:1 వాళ్ళకి పోస్టింగ్స్ ఇస్తాము. 1:1 వాళ్ళకి పోస్టింగ్స్ అయిపోయిన తర్వాత మిగిలిపోయిన ఖాళీలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎన్నెన్ని ఉన్నాయి, ఏ సబ్జెక్టులు ఎంత ఉన్నాయి, ఇవన్నీ ఖాళీలతోని అదే 1:2లో ఉన్న మెరిట్ క్యాండిడేట్స్తోని సెకండ్ లిస్ట్ రిలీజ్ చేస్తాం. 1:1 వాళ్ళు ఇప్పటి నుంచి ఇప్పటివరకు జాయిన్ అవ్వాలి, జాయిన్ అయిన తర్వాత ఈ డేట్ కట్ ఆఫ్ పెడతాం, ఈ కట్ ఆఫ్ డేట్ తర్వాత ఆ మిగిలిపోయిన ఖాళీలన్నిటితోని 1:2కి సంబంధించినటువంటి వాళ్ళకి ఇస్తాం. సో కొన్ని డేట్స్ ఒక వారం 10 రోజులు అటు ఇటు అయినా కానీ ఈ షెడ్యూల్ మేము ఇలా ఫాలో అవుతామని ఒక చిన్న అష్యూరెన్స్ ఇస్తే ఇంత గందరగోళము, ఇంత ఇబ్బంది, ఇంత మానసిక టెన్షన్ అనేది ఎవరికి ఉండదు. సో ఇక్కడ ఎంప్లాయీస్కి ఇబ్బంది, 1:1 వాళ్ళకి ఇబ్బంది, 1:2 వాళ్ళకి ఇబ్బంది. ఇన్ని రకాల 3 డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలో ఉన్న వాళ్ళు కూడా ప్రస్తుతం అధికారుల మౌనం, ప్రభుత్వ మౌనంతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇలా ప్రభుత్వం ఎటువంటి స్పందన లేకపోతే ఖచ్చితంగా విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ అందరు రోడ్డు ఎక్కుతూనే ఉంటారు. ఇది ప్రభుత్వము ఏదైతే మనకు ఏ ఆశయాలతోని ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారో ఆ ఆశయాలు నెరవేరినప్పుడు ఖచ్చితంగా ఒక ఎక్స్పెక్టేషన్ ఉన్నప్పుడు ఆ ఎక్స్పెక్టేషన్ మీట్ అవ్వకపోతే డబుల్ వ్యతిరేకత అనేది వ్యక్తమవుతుంది. సో గత ప్రభుత్వంలో ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వకపోతేనే దానివల్ల నిరుద్యోగుల్లో కొంచెం నిరసన కార్యక్రమం అనేది వ్యక్తం అవ్వడం జరిగింది. ఇక్కడ కూడా 2 లక్షల ఉద్యోగాలు కానీ, గురుకులకు సంబంధించి కానీ, డిఎస్సి సంబంధించిన కానీ చాలా ఎక్స్పెక్టేషన్స్ ప్రభుత్వాన్ని మీద ఆశలు పెట్టుకున్నారు. సో ఈ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వకపోతే ఖచ్చితంగా ఈ నిరసన కార్యక్రమాలు కానీ, విద్యార్థుల నుంచి కానీ వ్యతిరేకత రానున్న రోజుల్లో ఇంకా పెరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పుడున్న సానుకూలతను కంటిన్యూ చేసుకోవాలి. విద్యార్థుల్లో కానీ ఉద్యోగుల్లో కానీ ఈ వ్యతిరేకత రాకుండా చూసుకోవాలి. సో ఇమీడియట్గా వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, న్యాయబద్ధమైన సమస్యలనే పరిష్కరించండి. ఏవైతే కొంత కోరికలు ఎవరు కోరట్లేదు, ఏదైతే అమలు కాని విషయాల మీద ఎవరు పోరాటం చేయట్లేదు. మీరు చేస్తా అన్నవి న్యాయబద్ధమైనవి. 1:2లో ఉన్న వాళ్ళే పోరాటం చేస్తున్నారు, 1:1లో ఉన్న వాళ్ళే పోరాటం చేస్తున్నారు, చాలా సంవత్సరాల నుంచి ఇందులో వర్క్ చేస్తున్న వాళ్ళే పోరాటం చేస్తున్నారు. సో కాబట్టి అందరి సమస్యలు ఇందులో ప్రభుత్వం సానుకూలంగా స్పందించి వెంటనే ఈ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గంగా ప్రభుత్వం నుంచి ఒక అష్యూరెన్స్ సంబంధించినటువంటి కీలక ప్రకటన అయితే రావాలి. అప్పుడు మాత్రమే వీళ్ళందరూ ఈ మానసిక టెన్షన్ ఏదైతే టెన్షన్ నుంచి విముక్తి పొందినట్టు అవుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీని మీద స్పందించాలి. వీటికి సంబంధించినటువంటి ప్రాపర్గా ప్రభుత్వం నుంచి కీలక ప్రకటనలు అయితే రావాలి. సో ఇది ఈ వీడియో ద్వారా విద్యార్థులు ఎవరైతే రానున్న రోజులలో గురుకులాలు రావాలనుకున్న వాళ్ళు, 1:2లో ఉన్న వాళ్ళు, 1:1లో ఉన్న వాళ్ళు, ఆల్రెడీ పనిచేస్తున్న ఎంప్లాయీస్ అందరి తరపున వాళ్ళ యొక్క బాధను నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నించాను. సో ఇది ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకున్న విషయం. సో మన ఛానల్ని ఇదే మొదటిసారి చూడడం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేసి అంటే ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నించండి. All the best.